అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో విజయవాడ విశాఖపట్నం సెక్షన్లోని జంక్షన్ అయిన నిడదవోలు జంక్షన్ వద్ద జరుగుతున్న Yard Remodelling పనులు, అలాగే కొత్తగా నిర్మిస్తున్న ఫోర్ అండ్ ఫైవ్ ప్లాట్ఫామ్స్ పనులు, ఇప్పుడు జరిగే స్టేషన్ అభివృద్ధి పనులను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనకి టువర్డ్స్ భీమవరం సైడ్, గుడివాడ సైడ్ వెళ్ళే బ్రాంచ్ లైన్కి బ్రాంచ్ లైన్ని మెయిన్ లైన్లో కలిపే జంక్షన్ ఇది, నిడదవోలు జంక్షన్ అనేది. అయితే భీమవరం నుండి నిడదవోలు జంక్షన్ రైల్వే డబ్లింగ్ పనులు జరుగుతున్నప్పుడు ఈ Yard Remodelling పనులు అనేది చేయాల్సి ఉంది. అప్పుడైతే చెయ్యలేదు. ప్రస్తుతానికి కొంతవరకు పనులైతే జరు జరుగుతుంది. దాంతోపాటు మనకి ఫోర్ అండ్ ఫైవ్ ప్లాట్ఫామ్స్ యొక్క నిర్మాణం కూడా జరుగుతుంది. ఇవి గత కొన్ని నెలలుగా జరుగుతున్నాయి, కానీ వర్క్స్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ప్రోగ్రెస్ అయితే కొద్దిగా స్లోగానే జరుగుతుంది. ఇది వరకు మనకి నిడదవోలు జంక్షన్లో మూడు ప్లాట్ఫామ్స్ ఉండేవి. వన్ అండ్ టూ ప్లాట్ఫామ్స్ అనేవి మెయిన్ లైన్, ప్లాట్ఫామ్ త్రీ అనేది టువర్డ్స్ తణుకు సైడ్ కనెక్ట్ అయి ఉంటుంది. కాకపోతే దాన్ని రెగ్యులర్గా మేము ట్రైన్స్ ఉంటాయి కదా, దాన్ని హాల్టింగ్ కోసం వాడుతూ ఉంటారు. So present towards Bhimavaram side కూడా మనకి ట్రైన్స్ ఉన్నాయి. అలాగే ఫ్రైట్ ట్రాఫిక్ కూడా ఎక్కువే ఉండడం వల్ల మనకి ప్లాట్ఫామ్స్ తక్కువ ఉండడంతో ట్రైన్ హ్యాండ్లింగ్ కొద్దిగా కష్టం అవుతుంది. దీన్ని ఉద్దేశించి ఫోర్ అండ్ ఫైవ్ ప్లాట్ఫామ్స్ ఇవి డెడికేటెడ్గా నిడదవోలు సైడ్, నిడదవోలు నుంచి టువర్డ్స్ తణుకు, భీమవరం సైడ్ ఉంటున్నాయి. అందుకనే ఈ ప్లాట్ఫామ్స్ అనేది నిర్మిస్తున్నారు. ఇప్పుడున్న కొన్ని ఫ్రైట్ హ్యాండ్లింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా చాలా వరకు మార్చారు. కొత్తగా దానికోసం కూడా లైన్స్, కొన్ని రైల్వేకి కావాల్సిన బిల్డింగ్స్ కూడా నిర్మించడం జరిగింది.
సో ఇక్కడ కనిపించేదే మనకి ఫోర్ అండ్ ఫైవ్ ప్లాట్ఫామ్స్. ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, బేస్మెంట్ వరకు వేసేసారు. And present foot over bridge connection కూడా ఇస్తున్నారు. ఆల్రెడీ ఓల్డ్ ఫుట్ ఓవర్ bridge ఏదైతే ఉందో దాని కనెక్షన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు
భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
అమృత్ భారత్ స్టేషన్ డెవలప్మెంట్ స్కీమ్లో నిర్మిస్తున్న twelve metre wide foot over bridge ఏదైతే ఉందో దాన్ని లింక్ పనులు కూడా జరుగుతున్నాయి. వాటిని ఆనుకునే మనకి ప్లాట్ఫామ్ షెల్టర్ కూడా వస్తుంది. మీరు గమనిస్తే ఈ ర్యాంప్ ఏదైతే ఉందో అక్కడ కూడా ప్లాట్ఫామ్ షెల్టర్ యూజువల్లీ ఉండదు. సో ఇక్కడ నిర్మించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి షెల్టర్స్ కూడా ఉండే విధంగా ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంటుందో అక్కడ కూడా షెల్టర్స్ ఉండే విధంగానే నిర్మించారు. అండ్ ఇక్కడ కనిపించేది ఓల్డ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, దీనికి కూడా కనెక్షన్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ నేను ట్రావెల్ చేస్తున్న ట్రైన్ సింహాద్రి ఎక్స్ప్రెస్. సో మనకి నర్సాపూర్కి దానికి లింక్ కనెక్షన్ కోసం పక్కన మెమో అనేది ఉంది. ఇదివరకు ఈ సింహాద్రి ట్రైన్ లింక్ ట్రైన్గా ఉండేది. తర్వాత ఈ లింకింగ్ ప్రాసెస్ డీలింక్ చేయడం టైం ఎక్కువ పడుతుందని ఈ లింకింగ్ ప్రాసెస్ తీసేశారు. దాని ప్లేస్లో మెమో అనేది అరేంజ్ చేశారు. సో ప్లాట్ఫామ్ అయితే నిర్మించారు, కానీ టువర్డ్స్ రాజమండ్రి సైడ్ కొంతవరకు ట్రాక్ వర్క్ జరిగింది. ఇంకా దాన్ని కనెక్షన్ వర్క్స్ ఇంకా ఇవ్వలేదు అండ్ సిగ్నలింగ్ వర్క్స్ కూడా ఇవ్వలేదు. అండ్ టువర్డ్స్ తణుకు సైడ్ కూడా సేమ్ అదే పరిస్థితి. ఆ ఓల్డ్ ట్రాక్స్ కొన్ని అయితే ఉన్నాయి, వాటిని ఇంకా తీసేయాల్సి ఉంది. దాని ప్లేస్లో మళ్ళీ కొత్త ట్రాక్స్ రావాల్సి ఉంది. ఇదైతే కానీ దగ్గర దగ్గరగా వన్ నుంచి టూ ఇయర్స్ వరకు నుండి ఈ పనులు జరుగుతున్నాయి, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకి నిడదవోలు అవుటర్ నుంచి ఇప్పుడు లైన్ వెళ్తుంది కదా టువర్డ్స్ భీమవరం సైడ్, అటు నుంచి towards Nidadavolu platform number one వైపు ఒక రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది.
సో డైరెక్ట్గా ఫ్రైట్ ట్రైన్స్ని మెయిన్ లైన్లోకి హ్యాండిల్ చేసుకోవడానికి నిర్మాణ పనులు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, త్వరలో స్టార్ట్ అవ్వబోతున్నాయి. అండ్ ఆ పనులు స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మ్యాప్ పాయింటింగ్తో సహా ఎలా వస్తుందనేది. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.